హాయ్ అండి, నాటుకోడి బిరియాని, నాటుకోడి కర్రీ చేస్తున్నాం. కోడిపుంజు అనమాట. కోడిపుంజు తెచ్చారు. చికెన్ చేయించేసి కోడిని శుభ్రం చేయించి క్లీన్ చేయించి తీసుకొచ్చారు. మసాలా కలిపాను. కొంచెం ప్రాసెస్ చిన్న వీడియో క్లిప్పు మిస్ అయిందనమాట. మసాలా కలిపేసి బిర్యానీ మసాలా అంతా రెడీ చేసేసుకొని బిర్యానీకి అంతా రైస్ కూడా నానబెట్టుకున్నాం. మసాలా కలిపేసి ఒక అరగంట ఉంచేసుకొని ముందు కొంచెం బిర్యానీలోకి మాంసం తీసేసి మిగతా మాంసం అంతా కూర వండేస్తున్నాం. కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలి. పెద్దది కదా కోడి, ఒక కేజీ దాకా ఉల్లిపాయలు పడతాయి అన్నమాట మనకి. నాటుకోడి పులుసు అనమాట, బాగుంటుంది. టమాటాలు వేసుకొని నాటుకోడి పులుసు బాగా కలిపేసుకోవాలి. మసాలా పెట్టి ఒక అరగంట ఉంచేసాం కదా, కొంచెం బాగా కొంచెం దగ్గరికి అవుతుంది అనగా కొత్తిమీర వేసేసుకొని డైరెక్ట్ మాంసం విడిగా ఉడకబెట్టలేదు. ఇంకా నాటుకోడి కదా ఉడకబెడతారు కదా, ఉడకబెట్టలేదు, డైరెక్ట్ కుక్కర్లో వండేస్తున్నాం అనమాట. పులుసుకి మెత్తగా అవుతుంది అనమాట పీస్. ముక్క మునిగేదాకా వాటర్ పోసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేదాకా ఉంచేసుకోవాలి. సిమ్లో ఒక విజిలు బాగా కలిపేసుకొని ములిగేదాకా వాటర్ పోసేసుకోవాలి. ముక్క మళ్ళీ గట్టిగా ఉంటుంది కదా. బిర్యానీలో కూడా డైరెక్ట్ ఉడకబెట్టిన చికెన్ కాదు, ఉడకబెట్టిన మాంసం వేయట్లేదు, డైరెక్టే వేస్తున్నాం అనమాట. మసాలా కలిపేసి పక్కన పెట్టాం కదా, కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇప్పుడు బిర్యానీకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వేసాం. బిర్యానీ మసాలా, చెక్క ముగ్గ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు అన్నీ బిర్యానీ మసాలా అంతా కూడా వేసాం అనమాట. కొంచెం పుదీనా, కరివేపాకు వేసి రెండు నిమిషాలు వేగిపోయాక పక్కన తీసి పెట్టిన మాంసం కూడా వేసేద్దాం. అల్లం వెల్లిపాయ పేస్ట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
కలిపేసాం కదా, ఒక రెండు నిమిషాలు మగ్గిపోయాక ఇప్పుడు వాటర్ పోద్దాం. నెయ్యి వేసాం కొంచెం. బాస్మతి రైస్ నానబెట్టాం కదా, ఒకటికి ఒకటే వేసుకోవాలి వాటర్, ఒకటి ఒకటిన్నర కాకుండా ఒక అర కేజీ బియ్యానికి అర లీటర్ నీళ్ళు వేసుకోవడమే. ఒక లోటా బియ్యం అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బియ్యం వాటర్. పుదీనా కొత్తిమీర వేసుకొని పైన కొంచెం వాటర్ మరిగాక కొంచెం మరిగితే చికెన్ కొంచెం బాగా ఉడుకుద్ది కదా, వాటర్లోనే టేస్ట్ వస్తుంది అనమాట బాగా. ముందుగా బాయిల్ చేస్తాం అనుకోండి చికెన్ బాగోదు. బిర్యానీ మసాలా అది. చక్కగా మూత పెట్టేద్దాం. కస్తూరి మేతి వేసుకొని కొంచెం తగినంత సాల్ట్ సరి కలిపేసుకొని మూత పెట్టేద్దాం. బాగా మరుగుతుంది కదా, రైస్ వేసేద్దాం. రైస్ వేసుకొని కలిపేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా చూసేసుకుంటే మనకి బిర్యానీ అన్నది కరెక్ట్గా వచ్చేద్ది అనమాట.
చూసారా, చిన్న క్లిప్ మిస్ అయింది. మళ్ళీ చక్కగా సిమ్లో పెట్టేసుకొని
అబ్బా స్పైసీగా చాలా బాగుంది అపూర్వ.
చక్కగా పొడి పొడి ఆడుతూ వచ్చింది చూసారా, చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇంకా ఉంచే కదపో చెయ్యట్టు. కొత్తిమీర జల్లేద్దాం. జల్లే పైన జల్లేసి మూత ఎట్టే.
టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది నాటుకోడి బిర్యానీ.
కూరలు పెడితే చేతి పైకి ఉంచు, బాగుంటుంది కూరలు వేస్తే. పోతే మూత ఎట్టే.
Thank you.
ఉండు.